పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతున్న నిరసనలు రోజురోజుకు హింసాత్మకంగా మారుతున్నాయి. పాక్ బలగాలు జరిపిన కాల్పుల్లో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు చనిపోయారు. ముజఫరాబాద్, మీర్పూర్ ప్రాంతాల్లో ఈ ఘర్షణలు చోటు చేసుకున్నాయని తెలుస్తుంది. అవామీ యాక్షన్ కమిటీ నేతృత్వంలో కొన్ని రోజులుగా పీఓకేలో నిరసనలు కొనసాగుతున్నాయి. పాక్ ప్రభుత్వం దశాబ్దాలుగా తమను రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కుతుందని నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 70 ఏళ్లకు పైగా పీఓకేలోని ప్రజలను ప్రాథమిక హక్కులు కూడా కల్పించడం లేదని వారు వాపోయారు. పీఓకేలో మౌలిక సంస్కరణలు తీసుకురావాలని, తమ 38 డిమాండ్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. యాక్షన్ కమిటీ ఈ ఆందోళనకు పిలుపునిచ్చింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తీవ్రతరం అవుతుండడంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పాక్ ప్రభుత్వం పెద్ద సంఖ్యలో బలగాలను మోహరించడం జరిగింది. అట్లాగే ఇంటర్నెట్ను నిలిపివేసినట్లు అక్కడి ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ నిరసనలతో మార్కెట్, దుకాణాలు, రవాణా సౌకర్యాలు నిలిచిపోవడం జరిగింది. ఈ ఉద్యమం ఆందోళనకారులను రాళ్ళు దువ్వారు. తమను అడ్డుకునేందుకే బ్రిడ్జిపై ఉంచిన కంటైనర్లను నదిలోకి నెట్టేశారని అక్కడి పోలీసులు తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే కాల్పులు జరిగాయని, ప్రస్తుత నిరసనలు ప్లాన్ ఏ అని కూడా ఉద్యమకారులు తమ వద్ద వేరే ప్లాన్ ఉన్నాయని ఏఏసీ లీడర్ షెకావత్ నవాజ్ మీర్ పాక్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్లో నెలకొన్న పరిస్థితులను మొత్తాన్ని తో స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. మొత్తంగా అక్కడికి సంబంధించిన విషయాలను పూర్తి స్థాయిలో పరిశీలించిన అవసరం ఉంది. మరోవైపు పాకిస్తాన్ భారీ స్థాయిలో ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ నిర్వహిస్తుంది. బెలూచిస్తాన్ సొంత ప్రజలపైనే దాడులు చేస్తుంది. పాక్ సేవలు వాడుతున్న శతఘ్నులు, మోటార్లతో జిల్లాలోని ప్రాంత ప్రజలు వణికిపోతున్నారని తెలుస్తుంది. 4 రోజులుగా డ్రోన్లతో జరుగుతున్న ఈ ఆపరేషన్తో ప్రజలు లాక్డౌన్లోకి వెళ్ళిపోయారు. వారికి ఆహారము, ఇంధనము కొరత ఏర్పడిందని స్థానిక మీడియా తెలియజేయడం జరుగుతుంది. వరుస బాంబు దాడులతో.